S news channel ప్రేక్షకులకు స్వాగతం. కేంద్రం సాయంతో అమరావతి పనుల్ని పరుగులు పెట్టించే పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. కేంద్రం ఇప్పటికే నిధులు కేటాయించగా అమరావతికి కొత్త రైల్వే లైన్ ఏర్పాటుకు సంబంధించి కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. తాజాగా అమరావతి మీదుగా నిర్మిస్తున్న కొత్త రైల్వే మార్గం ఎర్రుపాలెం నంబూరు రైల్వే లైన్ కు సంబంధించిన భూసేకరణ ప్రక్రియ వేగవంతం చేశారు. ఈ రైల్వే లైన్లో ఇప్పటికే 12 గ్రామాల పరిధిలో క్షేత్రస్థాయిలో రైల్వే లైన్ వెంబడి వేసే మార్కింగ్ను పూర్తి చేశారు. అధికారులు ముందుగా ఈ రైల్వే లైన్లో ఎన్టీఆర్ జిల్లా పరిధితో పాటు తెలంగాణలోని ఎర్రుపాలెం మండల పరిధిలో భూసేకరణ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. ఈ భూసేకరణ ప్రక్రియ అనంతరం ఎర్రుపాలెం నుంచి అమరావతి వరకు 27 కిలోమీటర్ల మేర రైల్వే లైన్ మొదటి దశ పనులు చేపట్టనున్నారు. ఈ కొత్త రైల్వే లైన్ మొత్తం 56.53 కి.మీ ఉండగా 8 మండలాల్లోని 22 గ్రామాల పరిధిలో భూసేకరణ చేపట్టారు. ఏపీలోని గుంటూరు జిల్లాలో 199.43 ఎకరాలు, ఎన్టీఆర్ జిల్లాలో 334.62 ఎకరాలు, పల్నాడు జిల్లాలో 333.95 ఎకరాలు, తెలంగాణలోని ఖమ్మం పరిధిలో ఎర్రుపాలెం మండలంలో 24.24 ఎకరాలు సేకరిస్తున్నారు. ఈ రైల్వే లైన్కు సంబంధించి అవసరమైన భూమిలో ప్రైవేటు భూములు 741.8 ఎకరాలు, ప్రభుత్వ భూములు 98.2 ఎకరాలు, ఇనాం భూములు 52.01 ఎకరాలు ఉన్నట్లు గుర్తించారు. భూసేకరణ కొలిక్కి వచ్చిన చోట రైల్వే శాఖ త్వరలోనే పరిహారం డబ్బులు డిపాజిట్ చేయనున్నారు. గుంటూరు జిల్లా పరిధిలోని అమరావతి, తుళ్లూరు, తాడికొండ, పెదకాకాని మండలాల్లోని కొన్ని గ్రామాల్లో భూసేకరణకు ఇబ్బందులు ఎదురయ్యాయి. స్థానిక రైతుల నుంచి అభ్యంతరాలు ఉండటంతో ఇక్కడ ఈ రైల్వే లైన్ పెగ్ మార్కింగ్ ప్రక్రియ జరగలేదు. ఈ మేరకు రెవెన్యూ అధికారులు రైతులతో చర్చలు జరిపి ఈ ప్రక్రియ మొత్తం ఓ కొలిక్కి వచ్చాక అక్కడ పెగ్ మార్కింగ్ పూర్తి చేయనున్నారు. ఈ రైల్వే ప్రాజెక్టుకు మొత్తంగా కేంద్రం 2047 కోట్ల రూపాయలు వెచ్చిస్తోంది. ఏపీలోని తుళ్లూరు మండలంలోని వడ్డమాను, మోతడక, తాడికొండ మండలంలోని పెదపరిమి, తాడికొండ, కంతేరు, పెదకాకాని మండలంలోని కొప్పురావూరు, పెదకాకాని, పల్నాడు జిల్లాలోని అమరావతి మండలంలో వైకుంఠపురం, ఎండ్రాయి, కర్లపూడి, ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలంలోని గూడెం మాధవరం, పెద్దాపురం, అల్లూరు, చెన్నారావుపాలెం, జుజ్జూరు, నరసింహారావుపాలెం, కంచికచర్ల మండలంలోని గొట్టుముక్కల, పరిటాల, ఇబ్రహీంపట్నం మండలంలోని చిలుకూరు, దాములూరు, ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలంలోని ఎర్రుపాలెం, కేసిరెడ్డిపల్లి ఈ కొత్త రైల్వే లైన్ వెళ్లే మండలాలు అందులోని గ్రామాలుగా ఉన్నాయి. లేటెస్ట్ రైల్వే సమాచారం కొరకు మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీకు దగ్గరలో ఏ రైల్వే లైను ఉందో కామెంట్లో తెలుపగలరు.